Hello beautiful ladies, one more outfit from scratch చేస్తున్నాము. వన్ అండ్ హాఫ్ ఇయర్ పాప కోసం లెహెంగా బ్లౌజ్ కోసం వచ్చామన్నమాట. ఇక్కడ ఎన్ని కలర్స్ చూసినా కానీ మాకు కావాల్సినట్టుగా ఒక్కటి కూడా అనిపించడం లేదు. బట్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, చాలా వెతికాము. అండ్ ఫైనల్గా ఆరెంజ్ అలాగే వైలెట్ కలర్తో ఫిక్స్ అయిపోయాము. మనతో షాపింగ్ అంత ఈజీ కాదని ఇందుకే అంటారేమో, మనకు ఆల్రెడీ ఒకటి ఫిక్స్ అయిపోతాము అండ్ ఆ తర్వాత దానికి కాంబినేషన్గా ఇంకా వేరే ఏవేవో చూస్తామన్నమాట. నేను కూడా ఇక్కడ ఆరెంజ్ పైన గ్రీన్ ఉంది కదా, గ్రీన్ కూడా సెట్ అవుతుందా లేదా అని చూశాను. బట్ డల్ అనిపించింది, వైలెటే బాగా అనిపించింది. సో ఆ వైలెట్ కాస్ట్ ఎక్కువగా అనిపించేసరికి ఇంకొకటి చూసాను. క్లాత్ వచ్చేసరికి మంచి షైనింగ్ ఉంది అండ్ అండర్ బడ్జెట్లో వచ్చింది. ఫైనల్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ పాపకి అండర్ ఎయిట్ హండ్రెడ్లో విత్ లైనింగ్స్తో మేమైతే చాలా చాలా వెతికి one and half hour time తీసుకొని సెలెక్ట్ చేసుకొని వచ్చాము. ఫైనల్ అవుట్ఫిట్ ఎలా ఉందనేది చూసేద్దాం.
స్వరముల నెచ్చలివే, నీ తలపులు వెచ్చనివే.